హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం మగ్గం వర్క్ వేసుకునేటప్పుడు హ్యాండ్ని ఫ్రేమ్కి ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ design వచ్చేసి నేను రీసెంట్గా చేసిన వీడియోలో అప్లోడ్ చేశానండి. ఈ design వచ్చేసి మనకు చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుందండి. స్టిచ్చింగ్ వేశాక అవుట్పుట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. దీన్ని చిన్నగా ఇలా లైట్గా వేసేసాను. తర్వాత ఇప్పుడు ఫ్రేమ్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఒక హ్యాండ్కి నేను ఆల్రెడీ వేసేసాను. నేను కింద బార్డర్ నుంచి వేయలేదండి, కొంచెం పైకి వచ్చేసి పిగిలిపోయినట్టుగా పొరలు పొరలు వచ్చేసింది దారం అనేది. అందుకని దాన్ని కవర్ చేసుకుంటూ నేను ఇక్కడ నుంచి స్టిచ్ వేసానండి. కొద్దిగా పైనుంచి స్టిచ్ వేసాను. థ్రెడ్ లోడింగ్ వేసేసానండి. అలాగే సైడ్ పక్కన వచ్చేసి షుగర్ బీడ్స్ స్టిచ్ వేసాను. అలాగే కింద వచ్చేసి వన్ లైను సిల్క్ థ్రెడ్తో వేసానండి. తర్వాత జరీ థ్రెడ్తో వేసాను. ఇక్కడ లైన్ వచ్చేసి సిల్క్ థ్రెడ్తో వేసేసి మధ్య మధ్యలో పూసలు కూడా పెట్టానండి. ఇప్పుడు ఈ ఫ్రేమ్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం కింద డ్రా చేసుకోవడానికి ఇటువంటి పెద్ద ప్యాడ్ ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని డ్రా చేసుకుందామండి. ఇక్కడ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నామంటే మనకు హాఫ్ హాఫ్ హ్యాండ్ వస్తుంది కదండి. ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇలా పెన్సిల్తో డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి వైట్ పెన్సిల్. ఇప్పుడు దీన్ని ఎంత సైజు ఉందో మనం టేప్తో కొలుచుకుందామండి. ఇది వచ్చేసి 16 అబోవ్ ఉందండి. దీన్ని మనం ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకు హాఫ్ పార్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి మనకు 8.25 దాకా వచ్చిందండి. ఇలా మధ్యలోకి డ్రా చేసేసుకొని స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుందండి. మనకు హాఫ్ హాఫ్ అనేది తెలుస్తుంది.
తర్వాత ఇక్కడ వచ్చేసి నేను design ఇక్కడ 4.5 అలాగే ఇక్కడ 4.5 కోసం డ్రా చేసుకుంటున్నానండి. నేను ఈ పరిధి లోపల design వేసుకోవాలని ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఒకవేళ మనకు కావాలనుకుంటే ఎక్స్ట్రా కూడా డ్రా చేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ వచ్చేసి 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో ఇలా డ్రా చేసుకుంటున్నానండి. అలాగా నేను 4 లైన్స్ దాకా వేసుకుంటున్నాను. సేమ్ అలాగే కొద్ది దూరంలో కూడా ఇలా డ్రా చేసుకోండి. మనకు లైన్స్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సేమ్ మనం ఇటు సైడ్ కూడా అలాగే డ్రా చేసుకోవాలండి. తర్వాత మనం ఈ గీతలను బట్టి మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి, స్ట్రైట్ లైన్స్. మనం స్కేల్ని ఇలా డాట్స్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ లైన్స్ అనేవి వేసుకోవాలండి. అప్పుడే మనకు స్ట్రైట్గా ఉంటుంది. ఒకవేళ మనకి ఈ 4 లైన్స్ సరిపోదనుకుంటే మనం ఎక్స్ట్రా అవతల ఒక సైడు ఇవతల ఒక సైడు ఒక లైన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. మనం తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు, లేదంటే ఒక లైన్ ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. మనం డ్రా చేసుకున్నాక హ్యాండ్ ఇప్పుడు మనం ఫ్రేమ్ని సెట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఈ లైన్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి ఇలా కిందికి పెట్టేసుకున్నాం అనుకోండి మనకు డిజైన్స్ వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందండి. లైన్స్ అనేవి ఫ్రేమ్ అవతల ఉంటాయి కాబట్టి మనము రైట్ సైడు అలాగే లెఫ్ట్ సైడు కింది సైడు అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రేమ్ని సెట్ చేసుకోవాలండి. చూసారు కదా, రైట్ సైడు లెఫ్ట్ సైడు కింది సైడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని మనం ఫ్రేమ్ని బిగించేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫ్రేమ్ని ఇలా పెట్టేసామంటే మనకు design అనేది పోతుందండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనకు మొత్తం design అనేది ఫ్రేమ్లో సెట్ అవుతుందండి. మనం ఫ్రేమ్ని ఫిట్ చేసుకునేటప్పుడు కూడా ఈ లైన్స్ వేసాం కదండి, అవనేవి మనకు క్రాస్గా లేకుండా స్ట్రైట్గా ఉండేలాగా ఫిట్ చేసుకోవాలి. అప్పుడే మనము కరెక్ట్గా ఫిట్ చేసుకున్నట్లండి. మనము ప్రతి మూల అడ్జస్ట్ చేసుకుంటూ ఫిట్ చేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం అడ్జస్ట్మెంట్ అయిపోయిందండి. మనకు కింది సైడు ఇలా లూజ్ వచ్చేస్తుంది కదా, దీనికి వచ్చేసి మనం ఇలాగా ఒక థ్రెడ్ తీసుకొని సూదికి ఇలా ఎక్కించేసుకొని కుట్టేసుకోవాలండి. ఇది వచ్చేసి ఇక్కడ నేను ఎంబ్రాయిడరీ థ్రెడ్ తీసుకున్నాను. మీరు థిక్గా ఉండి ఏదైనా థ్రెడ్ తీసుకొని ఇలా కుట్టేసుకుంటే బాగుంటుందండి. మనకు స్టిచ్చింగ్కి ఇబ్బంది ఉండదు, లూజ్ అనేది రాకుండా ఉంటుంది. మనం బ్లౌజ్ని ఫ్రేమ్ని కలుపుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకు టైట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. మనం మగ్గం వర్క్ ఇలా ఫిట్గా ఫిట్ చేసుకుంటేనే మనం మగ్గం వర్క్ అయిపోయిన తర్వాత లూజ్ రాకుండా ఉంటుందండి. లేదంటే పూసలు మొత్తం లూజ్ లూజ్ వచ్చేస్తాయి తీసేసిన తర్వాత. మనకు ఇలా కుట్టడం వల్ల హోల్స్ పడిపోతాయి బ్లౌజ్కి అనే బెంగ అవసరం లేదండి. ఇది ఎలాగో మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. కాటన్ మగ్గం వరకు అలా స్టిచ్ వేసేవాళ్ళు ఇలాగే స్టిచ్ వేసుకుంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.